શો <coughs> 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 భారత్కి భారత్ భారత్ తెలంగాణ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి భారతదేశ ప్రతి బిడ్డలకి ప్రతి ఒక్క సోదరికి సోదరి మణిలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు అలాగే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఇక్కడ రావడము ఇంతమంది అశేష జనము ఇక్కడ పాల్గొనడము అనే కారణాలు ఉన్నాయి ఆపరేషన్ సింధు ఘన విజయం సాధించడంతో ప్రతి ఒక్కరూ దేశవ్యాప్తంగా ఈ ర్యాలీని ఘనంగా జరుపుకోవడం మనం చూస్తూనే ఉన్నాము దీనికి వెనక కారణాలు చిన్నపిల్లల నుంచి కూడా అందరికీ కూడా తెలుసు జరిగినటువంటి ఇక్కడ వచ్చినటువంటి అశేష జనంలో భాష భాషాభేదం లేదు వయసుతో తారతమ్యం లేదు మతము లేదు కులము లేదు ఏది కూడా సంబంధం లేకున్నా ఇక్కడ పాల్గొనడం జరిగింది కాబట్టి మనం ఎంత ఐకమత్యంగా ఉండామో ప్రతీకగా అందరికీ నిలిచాం మేము ఈరోజు మన భారతదేశం యొక్క ప్రత్యేకత యూనిటీ ఇన్ డైవర్సిటీ ఈరోజు ఇది కనిపిస్తూ ఉంది ప్రతి ఒక్కరిలో ఎందుకంటే ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున జరిగినటువంటి దుర్ఘటన దుస్సంఘటన ప్రతి ఒక్కరికి కూడా తెలిసింది ఈ రోజుకి కూడా మన భారతదేశ పౌరులందరికీ కూడా అది తలుచుకుంటే రక్తం ఉడుకుతుంది మన భారతదేశ భారతీయ మహిళలకి అన్యాయంగా వారి కుటుంబ సభ్యుల ముందరే వారి భర్తలని కన్నబిడ్డల ముందరే వారి తన్నుల్ని చంపడం జరిగింది అతి కిరాతకంగా ఉగ్రవాదులు దయాదాక్షిణము ఎటువంటి కరుణ కనీస మానవత్వం విలువలు లేకుండా వాళ్ళని వేటాడు చంపడం జరిగింది దానికి ప్రతి చర్యగానే ఈరోజు మన ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో మన వీర సైనికులు ఈరోజు అతి ధైర్య సాహసాలు చూపించి వారిని మట్టి కరిపించడం చేశారు ఆ మట్టి కరిపించడంలో కూడా మన ఎక్కడ మన విలువలని మన మరవలేదు అదే మన భారతదేశ ప్రత్యేకత ఎక్కడ కూడా అమాయక ప్రజల్ని పనికొని కన్నా కేవలం ఉగ్రవాద యొక్క స్థావరాలను మాత్రమే ఉగ్రవాదులను మాత్రమే మట్టి కల్పించడం జరిగింది అదే మన భారతదేశం యొక్క ధర్మం వైపు ఎప్పుడు నిలబడడం చేస్తే ప్రతి ఒక్క దేశము ఇతర దేశాలన్నీ కూడా మనకు సపోర్టుగా నిలవడం జరిగింది ఈరోజు దీనికి కారణమైనటువంటి వీర సైనికులు కానివ్వండి ఈ ఆపరేషన్లో చనిపోయినటువంటి అమరు కానీ మనం తెలియ చేయడం అవసరం ఎంతైనా ఉంది అంతేకాకుండా వాళ్ళ కుటుంబాలకి మనవంతు మన సాయం చేయవు కూడా అని మన ధర్మం మనకి అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను అలాగే ఈరోజు హనుమాన్ జయంతి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలుసు మన యొక్క భగవంతునికి హనుమాన్కి సింధూరము చాలా ముఖ్యమైన రోజు ఆయన చాలా ప్రీతి ప్రీతిపరమైనది అటువంటి సింధూరాన్ని మన భారతీయ ఆడపడుచులకి ఇరవై రెండో తేదీ తుడిచివేయడం జరిగింది అందుకే ఆ భగవంతుడే దీనికి విజయాన్ని మనకు ఖచ్చితంగా సపోర్ట్ చేసి మనకు విజయాన్ని చేకూర్చడం కూడా జరిగింది అంతేకాదు ఏ ఒక్క దేశం కూడా తిరిగి మళ్ళీ మన భారతదేశం వైపు కన్నెత్తి చూడకన్నా చేయడం జరిగింది ఈ యొక్క ఆపరేషన్లో ఒక మహిళలకు పురుషులతో పాటు ఇద్దరు మహిళలు కూడా కీలక పాత్ర వహించడం మనకు అందరికీ కూడా తెలిసిన విషయమే ఇది ప్రతి ఒక్క మహిళకి స్ఫూర్తిదాయకము ముఖ్యంగా యువకులు అందరికీ కూడా ఇది స్ఫూర్తిదాయకం తీసుకొని వారి యొక్క భైరసాంతను ప్రశంసించవలసిన సమయము అలాగే వారిని వారి యొక్క సహాయాన్ని మరవకుండా ఈరోజు మనం వారి దేశభక్తిని చాటుకోవడం ఒక మన యొక్క విధి అనమాట ఈరోజు రెపరెపలాడుతున్న ఈ జెండా మరింత పైకి వెగరేసి మన భారతదేశం యొక్క ఐక్యమత్యాన్ని అలాగే మన భారతదేశం ఒక ఐడెంటిటీని మన భారతదేశం యొక్క ధైర్య సాహసాలని మన వీర సైనికుల యొక్క ధైర్య సాహసాలతో ప్రతీకగా అందరికీ కూడా ప్రతి ఒక్కరూ చూసేట్లుగా పైకెత్తి ఎగరవేసి అందరూ కూడా రెక్కడెప లాభించాలని నేను కోరుకుంటా ఉన్నాను ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు వందే మాతరం వందే మాతరం